నారాయణపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బి యాదగిరి, తెలంగాణ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఆంజయ్య అంజయ్య గౌడ్ల అధ్యక్షతన సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కమిటీ పిలుపులో భాగంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ అనుకూల రైతు ప్రజా వ్యతిరేక విధానాలను వీడనాడాలని నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య వ్యక్తులుగా సిపిఎం జిల్లా కార్యదర్శి వెంకట్రామరెడ్డి, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు అబ్దుల్ సలీం మాట్లాడుతూ సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాలలో నవంబర్ ఇరవై ఆరున రైతు ప్రదర్శనలు ధర్నాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో C P I M L mass line division కార్యదర్శి కాశీనాథ్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి గోపాల్ ప్రశాంత్, రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కొండా నరసింహులు, నారాయణ, పీవైఎల్ రాష్ట్ర అధ్యక్షులు రామకృష్ణ, ఉప అధ్యక్షులు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
కానివ్వండి, విద్యుత్ సవరణ బిల్లు వెనక్కి తీసుకునే విషయం కానివ్వండి, అదే రకంగా ఏదైతే మార్కెట్ ముసాయిదా బిల్లును ఆమోదించే విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా మళ్ళీ అదే రకంగా రైతులకు కార్మిక వ్యతిరేక పద్ధతులే.
రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై ఆరున ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా ఒక వేదిక పైకి వచ్చి, ఒక తాటిపైకి వచ్చి అన్ని జెండాలు పక్కన పెట్టి ఒకే ఎజెండాగా కార్మిక నల్ల చట్టాలు ఏవైతున్నాయో ఆ నల్ల చట్టాలని రద్దు చేయాలని చెప్పి, రైతులు పండిస్తున్నటువంటి పంటలకు మద్దతు ధరల గ్యారెంటీ చట్టం చేయాలని చెప్పి, అదే రకంగా విద్యుత్ సవరణ బిల్లు ఏదైతే ఉందో ఆ బిల్లును రద్దు చేయాలని చెప్పి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి ఉచితంగా కరెంటును సరఫరా చేయాలని చెప్పి, అదే రకంగా దేశవ్యాప్తంగా రైతులు రుణగ్రస్తులై ఉన్నారు, వారి రుణాలు మొత్తం కూడా రద్దు చేసి కొత్త రుణాలు ఇవ్వాలని చెప్పి రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై ఆరున పెద్ద ఎత్తున ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం ప్రారంభమైంది. ఆ ఉద్యమం ప్రారంభమై నేటికి ఐదు సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భం లోపల ఈరోజు దేశవ్యాప్తంగా ప్రదర్శనలు, ధర్నాలు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టాలని చెప్పి పిలుపులో భాగంగా ఈరోజు నారాయణపేట కేంద్రం లోపల మనం ప్రదర్శన ర్యాలీ చేయడం అనేది జరుగుతుంది.
విజయనగరం స్థానిక లక్ష్మీ గణపతి.